రేవంత్ రెడ్డి గారు,
మరి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాకి, అట్లనే ఈ రాష్ట్రంలోని ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, వారితో పాటు ముఖ్యంగా సురవరం గారి కుటుంబం, వారి శ్రీమతి విజయలక్ష్మి గారికి, వారి అబ్బాయి కబీర్ గారికి, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అభిమానులకి, కార్యకర్తలందరికీ కూడా మా పార్టీ తరఫున, మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి తరఫున హృదయపూర్వకమైన వినమ్రమైన నివాళులర్పిస్తూ, వారి లేని లోటు పూడ్చలేనిది.
యనమల రేవంత్ రెడ్డి గారు కమిడి సుధాకర్ రెడ్డి గారికి నివాళులు అర్పించడానికి ఇచ్చేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనమల రేవంత్ రెడ్డి గారు కమిడి సుధాకర్ రెడ్డి గారికి నివాళులు అర్పిస్తా ఉన్నారు. చిన్నారెడ్డి గారు ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షులు,
వారి కుటుంబానికి ఈ సందర్భంగా మనోధైర్యంతో, నిబ్బరంతో ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మా నివాళులు.
సంపత్ కుమార్ గారు మాజీ శాసనసభ్యులు సంపత్ కుమార్ గారు కూడా వచ్చారు. అంజన్ కుమార్ యాదవ్ గారు మాజీ పార్లమెంట్ సభ్యులు, పాట నరసింహ.
కృతవీరులారా లాల్ సలాం, లాల్ సలాం, ఇదే మా లాల్ సలాం, ఇదే మా లాల్ సలాం. మృత వీరులారా ధరిలేని బానిసా చాకిరి నరహంతకుల గుండాగిరి, ఇక వద్దని ఇదిరందని, ఇక వద్దని ఇదిరందని పోరాడి నేలకు ఒరిగినా, పోరాడి నేలకు ఒరిగినా.